ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీ హత్య రాజకీయాలు రోజురోజుకు మిన్నంటుతున్నాయి. పచ్చపార్టీ ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. అధికారాన్ని అడ్డు పెట్టుకుని రెచ్చిపోతున్నారు తెలుగు తమ్ముళ్లు. టీడీపీ ప్రభుత్వం హత్య రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. అధికారం చేతిలో ఉంది కదా అని బరితెగిస్తున్నారు పచ్చపార్టీ నేతలు. గతంలో పలువురు ysrcp నాయకులను టీడీపీ నేతలు పొట్టన పెట్టుకున్న సంగతి తెలిసిందే. అయినా అధికార పార్టీ హత్య రాజకీయాలు ఆగడం లేదు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లాలోని ysrcp కార్యకర్తను హత్య చేయించేందుకు టీడీపీ నాయకులు కుట్ర పన్నారు. దెందులూరు మండలం శ్రీరామవరానికి చెందిన ysrcp కార్యకర్త కొత్తపల్లి రమేష్ ను హత్య చేయించేందుకు అధికార పార్టీకి చెందిన ఎంపీటీసీ శోభన్ బాబు కుట్ర పన్నారు. రమేష్ ను హత్య చేసేందుకు బ్రహ్మానందం అనే రౌడీ షీటర్తో 25,000 రూపాయల ఒప్పందం కుదుర్చుకున్నారు టీడీపీ ఎంపీటీసీ శోభన్ బాబు. అతనికి 25,000 రూపాయలు కూడా చెల్లించారు. అయితే చివరి నిమిషంలో బ్రహ్మానందం మనసు మార్చుకోవడంతో టీడీపీ నేత హత్య కుట్ర బయటపడింది. ఈ విషయం తెలుసుకున్న రమేష్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. గత కొద్ది రోజుల క్రితం కర్నూలు జిల్లా పత్తికొండ వైసీపీ ఇన్ఛార్జ్ చెరుకూరి నారాయణరెడ్డి హత్య ఏపీలో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. మంత్రి కేఈ కృష్ణమూర్తి ఈ హత్య చేయించాడని అప్పట్లో పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. అది మరొక ముందే తాజాగా వైసీపీ నేతలను హత్య చేయించేందుకు టీడీపీ నేతలు కుట్ర పన్నారు. ఇలా ఏపీలో రక్త చరిత్ర సృష్టిస్తున్నారు పచ్చతమ్ముళ్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.